సర్వతీర్థఫలాన్ వా శ్రద్ధాన్ వా విభూత్యన్ వా స్వరభ్యాన్ వా పరమాత్మాన్ వా వాచ్యన్ వా చిత్రం నవరత్న ఖచ్చిత నిక్షిప్య నవరత్న ఖచ్చిత నిక్షేప ఆఖ్యాది నవగ్రహ దేవత నవగ్రహ దేవత ప్రీతికర.
ఇదో ఇదో ఒక తడవ అందరూ అంటే తాకండి. తాకండి.
రూపాణి కృత్వాని గురుమిదాస్తే దాతా పురస్తాజముదాజహార.
రవి.
దాతం యజ్ఞాయ దాతం యజ్ఞపతయే దైవే ధర్మాంశేభ్యః చంచస్పదే శాంతి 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 శాంతిః. అయ్యా.
ఒక్క నిమిషం.
ఓం రై ముహూర్త.
పళ్ళు పూలు పక్క పెట్టు.
మళ్ళీ ఆడపడిపోతాను, నా భయం నాదే.
లక్ష్మి కానీ రామ్మా.
అవును,
చంద్రమా.
ఫోటోలు.
ఫోటోలు ఎట్టొస్తే లైవ్ అట్ రావాలా?
కొట్టాడు, వదిలేసేయాలమ్మా. ఇంకా 10 మినిట్స్.
మనపగామనే
నువ్వురా. కొట్లేస్తారు, వదిలేనా?
తదమజ్జాం అగ్నినా సంప్రబోధ తర్పయంతే తన్మే సతాం పద్మవర్ణాం తామిహోపక్వయే శ్రియం ఆదిత్యవర్ణే తపసార్జాతా
కొట్టా.
మొదలు
వనస్పతి బిల్వః
రెడీ గారు, రెడీ గారు.
సూపర్ అక్క, నువ్వు బాగా తెలుసు కదా. నువ్వు పూజలు బాగా పూజలు బాగా.
ఆర్ట్ మీరు కొట్టకుండా భక్తి లేదా?
పద్మప్రియ పద్మిని పద్మహస్తే పద్మాలయ పద్మదాక్షి విశ్వప్రియ విష్ణుకుల తత్పాద పద్మమయే సన్నిధస్త రాసా పద్మాసనస్థాన్ పరికటతటే పద్మపద్మాయతాక్షి గంభీరావర్తనాం శుభ్రస్తర్యాः లక్ష్మీ లక్ష్మీ దివ్యే గజేంద్రే మణిగణకచితైः స్నాపితాः హేమకుంభైः నిత్యం సా నిత్యం సా పద్మహస్తా మమ మమ వసుధన్.
సూపర్ పగిలింది రాజన్న.
ఉండండి ఒక్క నిమిషం. అయ్యా సార్ ప్లీజ్. ధనమగ్నిర్ధనం వాయుర్ధనం సూర్యాధనం వసుః ధనమింద్రా బృహస్పతిర్వైనతేశామం శుభశ్యామ
తీసుకో.
సార్ వెంకటేశ్వర రెడ్డి గారు అందరు వేసేసారా?
అందరూ వేస్తారు.
సార్.
ఈరోజు నెల్లూరు నగరంలో శ్రీరామ్ నగర్ కాలనీలో ఆల్రెడీ ఒక పార్క్ డిజైన్ చేస్తున్నారు. ఆ పార్క్లో భాగంగా ఒక కమ్యూనిటీ హాల్, అంటే గ్లాస్తో, అంటే లేటెస్ట్ వర్షన్గా, ఎందుకంటే ముందు చూపుతో ఉండే నారాయణ గారు, నారాయణ సార్ ఆశీస్సులతో ఈరోజు గ్లాస్ పార్టిషన్తో ఈరోజు ఇక్కడ కమ్యూనిటీ హాల్ కి శంకుస్థాపన చేయడం జరిగింది. కార్పొరేటర్, సహచర కార్పొరేటర్ ప్రత్యూష గారు, అలాగే వెంకటేశ్వర రెడ్డి గారు, నారాయణ రెడ్డి గారు, అలాగే అవినాష్ గారు ఈ బూత్ కన్వీనర్, అలాగే మణి గారు, మాల్యాద్రి గారు, సుమన్ గారు, శేషక్క గారు, పద్మ గారు, వెంకటేశ్వర గారు, లక్కల వెంకారెడ్డి గారు, అలాగే మన జన సైనికుడు శ్రీకాంత్ గారు, అలాగే మిద్దె రవికుమార్ గారు, అల్తా మౌనికా గారు, భాస్కర్ గారు, పట్టాభి గారు కూడా వచ్చిపోయారు జస్ట్, సివిల్ సప్లైస్ డైరెక్టర్ గారు. అలాగే ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ఇది నాలుగో డివిజన్కి సంబంధించిన వర్క్ కాబట్టి నిజంగా కూడా చాలా సంతోషంగా ఉంది. సుమారుగా 31 లక్షల రూపాయలతో వ్యయంతో ఈరోజు ఈ కమ్యూనిటీ హాల్ కట్టడం చేపడుతుంది. నిజంగా కూడా ప్రజలందరూ కూడా దీన్ని హర్షిస్తున్నారు. ఇక్కడ కాలనీ వాసులు కూడా వాళ్ళు కొన్ని అబ్జెక్షన్స్ చెప్తే మీకు అటువంటి పొరపాట్లు ఏం జరగవు. ఎందుకంటే ఓపెన్గా ఉంటుంది, ఇది ఓపెన్గా గ్లాస్తో పార్టీషన్ కాబట్టి ఎవరు ఏం చేసినా కూడా అక్కడ చేరి ఒక చిన్న సిగరెట్ తాగినా కూడా బయటికి తెలిసిపోద్ది. కాబట్టి వాళ్ళ మీద ఇమ్మీడియట్గా తక్షణం యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. అక్కడ ఆ హాల్ కట్టిన తర్వాత ఎవరంటే వాళ్ళు లోపల వెళ్ళి కూర్చొని బాతాకాని కొట్టేదానికి కూడా లేకుండా, ఎందుకంటే ఏసీ హాల్ అది. ఎప్పుడైతే ఎవరైతే ఫంక్షన్ ఉంటుందో ఇక్కడ వాకర్స్ కానీ లేదా ఈ కాలనీ వాసులు కానీ లేదా ఈ నగర వాసులు ఎవరైనా వచ్చి ఏదైనా బర్త్డే ఫంక్షన్ కానీ ఏదైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఏదైనా ఉంటే అక్కడ చేసుకునే వ్యూ ఇటు పడమర పక్క కానీ అటు తూర్పు పక్క కానీ వాళ్ళు కూర్చొని చూసేదానికి ఆ వ్యూ కోసం ఆ డిజైన్ చేయబడుతుంది. నిజంగా కూడా మనం పార్కులన్నీ కూడా చూసాం. నెల్లూరు నగరంలో నారాయణ సార్ డెవలప్ చేసిన పార్కుల్లో చూసుంటారు మీరు. కన్వెన్షన్ హాల్ ఎలా ఉంటుందో గ్లాస్ పార్టీషన్తో బ్రహ్మాండంగా ఈరోజు దాన్ని కడుతున్నారు. దానికి కాంట్రాక్టర్గా 3, 4, 5 డివిజన్కి సంబంధించి మహిళా క్లస్టర్ అయినటువంటి మంజులమ్మ గారికి ఆ వర్క్ కేటాయించడం జరిగింది. నిజంగా కూడా చాలా హర్షదాయకం. ఈరోజు ఈ కార్యక్రమానికి ఇంతమంది విచ్చేసి అంటే సంక్రాంతి కళ్యాణ్ గారు ఇంకా ప్రతి ఒక్కరు కూడా అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
అందరికీ నమస్కారం. మన నారాయణ సార్ గారు ఇవన్నీ బాగా చేస్తున్నారు, ఆయనకి మరీ మరీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఇట్లా జరగాల, అన్నీ బాగుంది.
మిత్రులకు నమస్కారము. రాష్ట్ర మున్సిపల్ పట్టణాభివృద్ధి శాఖ మంత్రివర్యులు డాక్టర్ పొంగూరు నారాయణ సార్ గారి ఆదేశాల మేరకు 3, 4, 5 డివిజన్స్ క్లస్టర్ ఇన్ఛార్జి మంజులా గారికి ఈ వర్క్ అలాట్మెంట్ చేయడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా state civil supply director Vemireddy Pattabhirami Reddy గారు, 4వ డివిజన్ కార్పొరేటర్ సంక్రాంతి వెంకటేశ్వర రెడ్డి గారు, తర్వాత లక్ష్మీ ప్రసన్న గారు, 3వ డివిజన్ కార్పొరేటర్ సంక్రాంతి అశ్విని, తర్వాత సంక్రాంతి కళ్యాణ్ గారు, 9వ డివిజన్ కార్పొరేటర్ తర్వాత రాజశేఖర్ గారు, తర్వాత మన నగర అధ్యక్షుడు మామిడాల మధు గారు, తర్వాత తోటి మిత్రులు 3, 4, 5 డివిజన్కి సంబంధించిన కార్యకర్తలు అందరూ కూడా ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. ఇది చాలా మంచి కార్యక్రమము. ప్రజలకు ఉపయోగపడేటట్టుగా ఒక కమ్యూనిటీ హాల్ ఏర్పాటు చేసి 4వ డివిజన్లో ఈరోజు ఇక్కడ చిన్న చిన్న ఫంక్షన్లు, తర్వాత ఏదైనా ఉపయోగపడే కార్యక్రమాలు ఏర్పాటు చేసుకోవడానికి లోకల్గా ఉండే ప్రజలందరికీ ఉపయోగపడేటట్టుగా ఒక గ్లాస్ తోటి ఒక 30 లక్షల నుంచి 35 లక్షల రూపాయల లోపు ఒక గ్లాస్ తోటి ఒక కమ్యూనిటీ హాల్ కొత్తగా అంటే న్యూ క్వాలిటీ తోటి, ఇంతకుముందు ఇప్పుడు వరకు కమ్యూనిటీ హాల్ మామూలుగా కట్టుంటారు, గ్లాస్ తోటి కమ్యూనిటీ హాల్ కట్టడం అనేది ఇదే ఫస్ట్ టైం నెల్లూరులో. ఇది నారాయణ సార్ గారి యొక్క ప్రత్యేకంగా ఏదైనా కొత్తదనంగా ఏదో ఒక కార్యక్రమం ఏదో ఒక రకంగా కొత్త రకంగా ఏంటంటే ఒకటి చేయాలనే ఉద్దేశంతో మన నారాయణ సార్ గారు ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి ఈ 3, 4, 5 డివిజన్లు అందరికీ కూడా ఉపయోగపడుతుంది కాబట్టి అందుకని 3, 4, 5 డివిజన్ల తరపున నారాయణ సార్ గారికి కృతజ్ఞత.
అన్న నువ్వు కొద్దిగా హ్యాండ్ తీయన్న.